నమస్కారం Rakesh reddy గారు. ఆ, పాతిక సంవత్సరాలు ముగిసింది మన బీఆర్ఎస్ పార్టీ. రజతోత్సవ సభలానే చూడాలంటారా దీన్ని, లేదా ప్రస్తుత ప్రభుత్వాన్ని ఆ, ఉద్దేశించి ఆ, వేలు చూపించే విధంగా మాట్లాడే సభలాగా మనం తీసుకోవచ్చా?
మనము రెండు కోణాల్లో ఈ సభను విశ్లేషించాలి. మొదటిది, ఇది బీఆర్ఎస్ పార్టీకి రజతోత్సవం.
ఉమ్.
ఎందుకంటే దశాబ్దాల తెలంగాణ ప్రజలు ఆకాంక్షను, ఆ కలను నెరవేర్చినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. నెర్రలు వారినటువంటి ఈ తెలంగాణ నేలలో నీళ్లు వారించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ.
వచ్చిపోయింది
ఎడారిలా మారిపోయినటువంటి ఈ తెలంగాణను పచ్చని ప్రాంతంగా, సస్యశ్యామలంగా మార్చినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు ప్రతిపక్షంలో ప్రజల గొంతుకై ప్రజల పక్షాన పోరాటం చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ.
బాబు. ఆల్రెడీ ఆదేశం వచ్చింది, పోయింది, ఇప్పుడు రావాలా?
కాబట్టి ఇది ఇంటి పార్టీ, ఇది మన పార్టీ, మన తెలంగాణ పార్టీ అని చెప్పి, ఇది మన శ్రీరామ రక్ష అని చెప్పి ప్రజలు భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఇది బీఆర్ఎస్ రజతోత్సవం.
ఎక్కువ సిగ్గుందా?
ఉమ్.
At the same time at the same time ఆరు గ్యారంటీలకు ఎగనామం, ప్రజలకు పంగనామం, రాష్ట్రమంతా ఆగమాగమైనటువంటి నేపథ్యంలో ఇది ప్రజలకు ఒక ఉద్యమ ఉత్సవంగా లేదా ఒక పోరాట ఉత్సవంగా వాళ్ళు భావిస్తున్నారు. ఇది ఒక ఒక ఉద్యమ సభలాగానే భావిస్తా ఉన్నారు.
ఓకే
అంటే ఉద్యమాన్ని ఉత్సవంగా మార్చడం, ఉత్సవాన్ని ఉద్యమంగా మార్చడం కూడా బీఆర్ఎస్ పార్టీకి వెన్నతో పెట్టినటువంటి విద్య. ఈ రజతోత్సవం ద్వారా వచ్చేటువంటి ఉత్సాహాన్ని ఒక ఇంధనంగా మార్చుకుని ఉద్యమం నిర్మాణం చేయాలనేది ప్రజల అభిలాష. కాబట్టి రాష్ట్ర నలుమూలల నుండి మేము పెద్ద ఎత్తున వస్తామని చెప్పి మాకు సమాచారం అందిస్తున్నారు.
ఓకే.
ఇది ఒక సమ్మక్క సారక్క జాతరలాగా, ఒక దసరా పండుగలాగా, ఒక కన్నుల పండుగలాగా జరగబోతాం.
అంటే ఇది అటువేమో రైజింగ్ అంటున్నారు, మీరేమో సభ అంటున్నారు. ఏం చెప్తారు? తెలంగాణ రైజింగ్ అంటున్నారు వాళ్ళు.
గురుకులాల్లో చిన్నారులు ఈరోజు ఆసుపత్రుల పాలవుతా ఉన్నారు. యాభై మంది చనిపోయింది. గ్రూప్ వన్లో అవకతవకలు జరిగినాయని యువత రోడ్డెక్కుతా ఉంది. జియో ఫార్టీ సిక్స్లో జియో ట్వంటీ నైన్ ద్వారా మాకు అన్యాయం జరిగిందని యువత రోడ్డెక్కుతా ఉంది. ఈరోజు రైతులు రుణమాఫీ కాలేదని, రైతు బంధు అనలేదని వాళ్ళు రుణం చేస్తా ఉన్నారు. ఇటువంటి ఈ సమయంలో ఈ సమయంలో ఇంకా ఏం మాట్లాడతారు వాళ్ళు?
ఉమ్.
కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం మాట్లాడతారు? మార్పు పేరు మీద అధికారంలోకి వచ్చింది,
మీరు పదేళ్ళు చేయలేదు, వాళ్ళు ఈ రెండు సంవత్సరాలు చేశారు.
ఏం చేశారు అది చెప్పండి. మీరు మీరు పదహారు నెలలు సాధించినటువంటి ఒక్క ఘనత అయినా చెప్పండి.
ఏమైనా వస్తుందా?
చెప్పడానికి ఏం లేదు. కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ సభ అనగానే కాంగ్రెస్ పార్టీ నాయకుల వెన్నులో వణుకు పుడుతున్నది. కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కట్టకట్టుకొని వచ్చి ఎల్కతుర్తి చౌరస్తా దగ్గర అడ్డం పండుకున్నా కూడా ఈ సభ సక్సెస్ ను ఆపలేదు.
ఇది బీఆర్ఎస్ సభనా టీఆర్ఎస్ సభనా అంటే ఏం చెప్తారు?
ఇది టీఆర్ఎస్ సభ, బీఆర్ఎస్ సభ. ఇది ఎందుకంటే మనిషి వివిధ రూపా వివిధ దశల్లో రూపాంతరం చెందుతాడు. చిన్నగా ఉన్నప్పుడు ఒకలా ఉంటాడు, యవన దశలో ఉన్నప్పుడు ఒకలా ఉంటాడు, మిడిల్ ఏజ్లో ఒకలా ఉంటాడు. అట్లనే ఇది ఉద్యమ దశ నుండి, పరిపాలన దశ నుండి, ప్రతిపక్ష పార్టీ నుంచి వెళ్ళి తర్వాత ఒక జాతీయ పార్టీగా వివిధ దశల్లో రూపాంతరం చెందింది. కానీ నాయకుడు ఒకటే, జెండా ఒకటే, గులాబీ జెండా KCR గారు.
ఈ సభ ద్వారా KCR ఏం చెప్తారు సార్? ఏం చెప్తారు KCR తెలంగాణ?
ప్లీజ్ ఏమన్నా?